నమస్కారం అండి నిన్న నర్సీపట్నంలో అవినీతి పాత్రుడు వాళ్ళ కొడుకు మరుగొజ్జు పాత్రుడు కూడా చాలా బిల్డప్లు ఇచ్చారు దాని వీరులు సూర్యుళ్ళగా చాలా బిల్డప్లు ఇచ్చారు మాకు తెలుసు మీరు అంత వీరులో నర్సీపట్నం ఏదో ప్రజలందరూ కూడా తెలుసు ఎందుకంటే ఉదాహరణ చెప్పాలి ఆనాడు వెస్ట్ గోదావరి నుంచి పోలీసులు ఈ అవినీతి అయ్యనపాత్రుడు ఇంటికి వచ్చి నోటీస్ ఇవ్వడానికి వస్తే పిల్లిలా దాగున్నారు ఇంట్లో బయటికి రాలేదు మరి మామూలు టైంలో అయితే బట్టలు బట్టలూడు తీసుకొడతానన్న ఈయన పాత్రడు కేవలం నోటీసులు ఇవ్వడానికి వస్తేనే మరి పిల్లిలా దోగకుందాడు మాట్లాడితే బిల్డప్ ఇస్తాడు నేను కోస్తా పిల్లిని అంటాడు మాట్లాడితే మరి అలాంటి కోస్తా పిల్లి ఇంట్లో రెండు రోజుల పాటు దోగకుంది కూడా బయటికి రాలేదు పరిస్థితి ఆ విధంగా నీ బిల్డప్లు ఉంటాయి చంపి మీ ద్వారా తెలియవచ్చు జరుగుతుంది ఇక చూస్తే వాళ్ళ కోర్టుకు మరుగుజ్జు పాత్రుడు ఆయన కూడా ఆ మధ్య విజయవాడ నుంచి పోలీసులు హైదరాబాద్లో ఇంటికెళ్తే పాపం భార్య పిల్లల్ని పక్కన పెట్టి వదిలేసి గోడ దూకి పారిపోయిన పిరిగి బంద ఈ మరుగుజ్జు పాత్రుడు మీరు మాకు బిల్డప్ ఇస్తారు ఈ నచ్చపడి నియోజక మీరే బిల్డప్ ఇచ్చేదని చెప్పిన్నారు తెలియప్రస్ట్ ఇంకో విషయం చెప్పాలి ఈరోజు ఈ అవినీతి అయిన పాత్రుడికి ప్రతి ఐదు సంవత్సరానికి వస్తారు పండగ ఆయనకి కానీ అలాగే కొడుకు మరుగుజ్జు పాత్రుడికి కానీ ఎందుకంటే అంటే ఎన్నికలు వస్తే చాలు డబ్బులు దోచుకోవచ్చు డబ్బులు దోచుకోవడం కాదు మొత్తం అందరూ అంటే మిగతా వాళ్ళకంటే ఎక్కువ దోచుకునే అవకాశం ఎలా ఉంది అంటే మరొక ఆరు నెలల్లో ఎన్నికలు వస్తాయంటే అప్పుడు స్టార్ట్ చేస్తారు ఆయన పాత్ర ఆరు నెలలంచి సంవత్సరం నుంచి నాకే నా కొడుకు ఎంపీ టికెట్ కావాలంటాడు ఈలోపు ఎవరైతే ఎంపీ వాళ్ళు వస్తారో ఎంపీ టికెట్ వస్తే పొందు వస్తారో వాళ్ళందరిగా డబ్బులు లాగే కార్యక్రమం ఒకసారి ఉదాహరణ చెప్పాలి గతంలో కూడా మరి ఎంపీ మా కొడుకు చేస్తాడని చెప్పి అన్నప్పుడు ఒక నోకారు సూర్యప్రకాశైన ఎవరికో ఇస్తే ఆయన దగ్గర డబ్బులు లాగేసేది తర్వాత మళ్ళీ మళ్ళీ మా కొడుకే ఎంపీ అంటే అవంతి శ్రీనివాసరావు గారు వచ్చారు మరీ దాన్ని అవంతి శ్రీనివాసరావు ఇంటికి వస్తే అందరిలో తిడితే పాపం వెళ్ళిపోయి అమ్మ ఎక్కువ తిడుతున్నాడు కనుక మరి ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఎక్కువ మొత్తంలో డబ్బులు అయిన పాత్ర ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు ఆ తర్వాత మళ్ళీ ఆడర్ ఆనంద్ గారు ఆయన దగ్గర లాగేశాడు ఇప్పుడు చూస్తే మళ్ళీ ఈ బీజేపీ అభ్యర్థి ఈయన ధర ఒక ఇరవై కోట్ల వరకు లాగేశాడు అంటే ఇది ఒక వ్యాపారం అయిపోయింది అయిన పాత్ర కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ కొడుకేమో ఎంపీటీగా అని చెబుతూ జనాన్ని భయపెట్టాము అయ్యన్న పాత్రడికి వెళ్ళి మనం చేసుకోవాలి సమాధానం చేసుకోవాలి ఆయనకి వందల కోట్లు లేకపోతే పది కోట్ల ఇరవై కోట్లు ఇవ్వాలని ముందుగానే ప్రిపేర్ చేసి ఒక సంవత్సరం నుంచి ప్రిపేర్ చేసి చేస్తానంటే ఈ రోజు నర్సీపట్నం ఏదో పెద్దలందరికీ తెలుసు ఎన్నికలు వస్తున్నాయంటే అయ్యన్నపాతడికి డబ్బులు మిగిలితాయో తప్ప ఎక్కడ ఖర్చు అవుతామో సంగతి అందరికీ తెలుసు మరి మీరు మా గురించి మాట్లాడడం చాలా సిగ్గిజెడ్ అని చెప్పేసి సందర్భంగా ఎట్టి వచ్చిన కూడా మరొక్క నలభై రోజుల్లో ఈ అయ్యన్న పాత్రడికి మరుగుజ్జు పాత్రడికి కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధమన్నారు మీరు రెడీగా ఉండండి నలభై రోజుల తర్వాత పెట్టే బేడా సర్దుకొని అల్లిపొడి అయిన పాత్రుడు అవినీతి అయ్యన పాత్రుడు మరికొచ్చి పాత్రుడు కూడా తరిపి తరిమి కొడతాయి ఈరోజు ప్రజలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను జయ జగన్ నమస్కారం